నమస్తే, welcome to R T V. నేను సచిన్. బీఆర్ఎస్ వ్యూహాలు మారుస్తోంది లోక్సభ ఎన్నికలు దగ్గర పడుతున్న వేళ. అవును, లోక్సభ ఎన్నికలు దగ్గర పడుతూ ఉండడంతో తన వ్యూహాలు సిద్ధం చేస్తోంది అండ్ క్యాండిడేట్స్ని ఖరారు చేసుకుంటున్న పరిస్థితి. దాదాపుగా పదిహేడు మందిలో కొంతమందిని మార్పులు చేస్తోంది. సిట్టింగ్ల స్థానంలో కొత్త వారిని అక్కడ బరిలోకి దించే ప్లాన్లో ఉంది. దాదాపు ఆరుగురికి సంబంధించి ఇక్కడ మార్పులు జరుగుతున్నట్టు తెలుస్తుంది. ఒక్కసారి ఏ ఏ పార్లమెంట్ నియోజకవర్గాలకు సంబంధించి మార్పులు ఉంటున్నాయి, ఎవరెవరిని బరిలోకి దింపుతుందో ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. ఒక్కసారి ఆ లిస్ట్ చూసే ప్రయత్నం చేద్దాం. బీఆర్ఎస్ సంబంధించి లోక్సభ అభ్యర్థులకు సంబంధించి ఎవరెవరు అనేది ఒకసారి చూసే ప్రయత్నం చేస్తే ఆదిలాబాద్ నుంచి గోడం నగేష్ని బరిలో దించుతున్న పరిస్థితి. ఇక మరో పార్లమెంటు నియోజకవర్గం చూస్తే కనుక ఆదిలాబాద్ సంబంధించి మాట్లాడుకున్నప్పుడు గోడం నగేష్, మరో పార్లమెంట్ నియోజకవర్గం వెళ్ళే ప్రయత్నం చేద్దాం. పెద్దపల్లి నుంచి చూస్తే కనుక ఇక్కడ బాల్కా సుమన్ని అలాగే వెంకటేష్ నేత, ప్రెసెంట్ సిట్టింగ్ ఎంపీ వెంకటేష్ నేత, ఆయన కడితే బాల్కా సుమన్ని కానీ బరిలోకి దించే ఆలోచనలో ఉన్నట్టుగా తెలుస్తోంది. ఇక మరో పార్లమెంట్ నియోజకవర్గం చూ చూసే ప్రయత్నం చేద్దాం. ఎస్, పెద్దపల్లి తర్వాత నెక్స్ట్ నియోజకవర్గం కరీంనగర్కి సంబంధించి చూసే ప్రయత్నం చేద్దాం. కరీంనగర్ నుంచి బరిలోకి దించాలని చూస్తోంది వినోద్ కుమార్ని. ఇక అలాగే మరొక పార్లమెంట్ నియోజకవర్గం చూసే ప్రయత్నం చేద్దాం. ఎస్, కరీంనగర్ తర్వాత నిజామాబాద్ విషయానికి వస్తే కనుక నిజామాబాద్లో కల్వకుంట్ల కవితను బరిలోకి దించాలని చూస్తోంది బీఆర్ఎస్. ఆల్రెడీ నిజామాబాద్ నుంచి గతంలో పోటీ చేశారు కల్వకుంట్ల కవిత, ఇప్పుడు మళ్ళీ బరిలోకి దించాలని చెప్పి ప్లాన్ చేస్తున్నట్టుగా తెలుస్తోంది. ఇక మరో పార్లమెంట్ నియోజకవర్గం జహీరాబాద్ విషయానికి వస్తే కనుక ఇక్కడ బీబీ పాటిల్ని బరిలోకి దించాలని చెప్పి వ్యూహాన్ని సిద్ధం చేస్తున్నట్టుగా తెలుస్తోంది. దాదాపుగా ఈయన పేరు ఖరారయ్యే అవకాశం కనిపిస్తోంది. ఎందుకంటే జహీరాబాద్కి సంబంధించి మాట్లాడుకుంటే జహీరాబాద్ బీబీ పాటిల్ గతంలో కూడా అంటే ఇప్పుడు సిట్టింగ్ ఎంపీగా ఉన్నారు ఈయన. ఇక మరో నియోజకవర్గం మెదక్కి సంబంధించి మెదక్ నుంచి కేసీఆర్ బరిలోకి దిగాలి అని కేసీఆర్ బరిలోకి దించాలని చెప్పి బీఆర్ఎస్ భావిస్తున్నట్టుగా తెలుస్తోంది. ఇక మరో పార్లమెంట్ నియోజకవర్గం చూస్తే కనుక మల్కాజ్గిరి, మల్కాజ్గిరి నుంచి సింగిరెడ్డి సోమశేఖర్ రెడ్డిని బరిలోకి దించాలని చెప్పి వ్యూహాలు రచిస్తున్నట్టుగా తెలుస్తోంది. ఇక మరో పార్లమెంట్ నియోజకవర్గం సికింద్రాబాద్ విషయానికి వస్తే కనుక తలసాని సాయి కిరణ్, తలసాని శ్రీనివాస్ యాదవ్ కుమారుడు తలసాని సాయి కిరణ్ని బరిలోకి దించాలి సికింద్రాబాద్ నుంచి పార్లమెంట్ పార్లమెంట్ ఎన్నికలకు సిద్ధం చేయాలని చెప్పి బీఆర్ఎస్ భావిస్తున్నట్టుగా తెలుస్తోంది. ఇక మరో పార్లమెంట్ నియోజకవర్గం చేవెళ్ల, చేవెళ్లకు సంబంధించి మాట్లాడుకుంటే ప్రెసిడెంట్ సిట్టింగ్ ఎంపీ రంజిత్ రెడ్డిని ఇక్కడ మరి బరిలోకి దించాలని బరిలోకి దించాలని చెప్పి బీఆర్ఎస్ భావిస్తున్నట్టుగా తెలుస్తోంది. ఇక మరో నియోజకవర్గం చూసే ప్రయత్నం చేద్దాం. మహబూబ్ నగర్ నుంచి మహబూబ్ నగర్ నుంచి ప్రెసిడెంట్ శ్రీనివాస్ గౌడ్ని ఇక్కడ ఎంపీగా ఎంపీ ఎలక్షన్స్ పార్లమెంట్ ఎలక్షన్స్కి బరిలోకి దించాలని చెప్పి బీఆర్ఎస్ భావిస్తున్నట్టుగా తెలుస్తోంది. ఇక మరో నియోజకవర్గం చూసే ప్రయత్నం చేద్దాం. నాగర్ కర్నూలు విషయానికి వస్తే కనుక నాగర్ కర్నూలు నుంచి గువ్వల బాలరాజుని ఇక్కడ పార్లమెంటు ఎన్నికలకు బరిలోకి దించాలని చెప్పి బీఆర్ఎస్ భావిస్తున్నట్టుగా తెలుస్తోంది. ఇక మరో నియోజకవర్గం నల్గొండ. నల్గొండ నుంచి గుత్తా అమిత్ రెడ్డిని బరిలోకి దించాలని చెప్పి బీఆర్ఎస్ భావిస్తున్నట్టుగా తెలుస్తోంది. ఇక మరో నియోజకవర్గం చూసే ప్రయత్నం చేద్దాం. భువనగిరి. భువనగిరి విషయానికి వస్తే కనుక ఇక్కడ బాలరాజు యాదవ్ని బరిలోకి దించాలని చెప్పి బీఆర్ఎస్ భావిస్తున్నట్టుగా తెలుస్తోంది. ఇక ఆ తర్వాత వరంగల్ విషయానికి వస్తే వరంగల్ నుంచి రాజయ్యని కానీ లేకపోతే పసునూరి దయాకర్ని కానీ బరిలోకి దించాలని చెప్పి భావిస్తున్నట్టుగా తెలుస్తోంది. ఇక ఇది వరంగల్ సంగతి. మరో నియోజకవర్గం చూసే ప్రయత్నం చేద్దాం. మహబూబాబాద్ నుంచి రెడ్యా నాయక్ను కానీ లేకపోతే ప్రెసెంట్ సిట్టింగ్ ఎంపీగా ఉన్న మాలొత్తు కవితను కానీ ఇక్కడ వీళ్ళిద్దరిలో ఎవరో ఒకరిని మహబూబాబాద్ నుంచి బరిలోకి దించా అని చెప్పి బీఆర్ఎస్ భావిస్తున్నట్టుగా తెలుస్తోంది. మరో పార్లమెంట్ నియోజకవర్గం ఖమ్మం విషయానికి వస్తే కనుక ప్రెసిడెంట్ సిట్టింగ్ ఎంపీ నామా నాగేశ్వరరావుని బరిలోకి దించా అని చెప్పి బీఆర్ఎస్ దాదాపుగా ఈయన పేరు ఖరారు చేసే పరిస్థితి ఉన్నట్టుగా తెలుస్తోంది. ఇది ఖమ్మానికి సంబంధించి. సో ఒక్కసారి మా ప్రతినిధి మధు దగ్గరికి వెళ్ళే ప్రయత్నం చేద్దాం. మధునడి తెలుసుకుందాం దీనికి సంబంధించి ఏంటి, ఏ ఏ వ్యూహాలు, ఏ ఏ సమీకరణాలు బేస్ చేసుకొని ఇక్కడ ఈ క్యాండిడేట్స్ చూస్ చేసుకుందనేది. మధు, ఏంటి ఏ ఏ అంశాలను పరిగణలోకి తీసుకుంది, వీరిని దాదాపు పరిశీలిస్తున్న పరిస్థితి అని చెప్పుకోవచ్చు బీఆర్ఎస్కి సంబంధించి?
తీసుకుంటే పార్లమెంట్ నియోజకవర్గం అక్కడ నుంచి కేసీఆర్ పోటీ చేయాలనుకుంటున్నారు.
హ్మ్
ఆల్రెడీ అక్కడ నుంచి కొత్త ప్రభాకర్ రెడ్డి ఎంపీగా ఉన్నారు మొన్నటి వరకు. ఆయన దుబ్బాక నుంచి ఎమ్మెల్యేగా అభ్యర్థిగా పోటీ చేశారు. అక్కడ రఘునందన్ రావు ఓడించి ఎమ్మెల్యేగా గెలుపొందారు.
హ్మ్
ఆయన పైన మొన్న రీసెంట్ గా దాడి జరిగిన విషయం కూడా మనందరికీ తెలిసిందే.
హ్మ్
సో ఆయనను ప్రధానంగా ఎమ్మెల్యే ఎలక్షన్స్ కి పంపడానికి రీజన్ వచ్చేటువంటి ఎలక్షన్ లో, పార్లమెంట్ ఎలక్షన్ లో కేసీఆర్ అక్కడ నుంచి పోటీ చేయడానికి ఆసక్తి చూపిస్తా ఉన్నారు.
హ్మ్
ఉమ్మడి మెదక్ జిల్లా నుంచి ఈసారి బీఆర్ఎస్ పార్లమెంట్ అభ్యర్థి మాజీ ముఖ్యమంత్రి ప్రస్తుత గజ్వేల్ ఎమ్మెల్యే కేసీఆర్ అక్కడ నుంచి పోటీ చేయబోతా ఉన్నారు.
హ్మ్
ప్రధానంగా అది మాట్లాడుకుంటే సో దాదాపు అది ఫైనల్ ఒకటే పేరుంది దాదాపు.
హ్మ్
తర్వాత ఉమ్మడి పాలమూరు జిల్లా మహబూబ్ నగర్ జిల్లాకు వస్తే
హ్మ్
మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ రెండు సార్లు ఎమ్మెల్యేగా గెలిచారు.
హ్మ్
రెండు వేల పద్నాలుగులో రెండు వేల పద్దెనిమిదిలో రెండు సార్లు ఎమ్మెల్యేగా గెలిచారు.
హ్మ్
బీసీ నేతగా పట్టుంది. అక్కడ మొత్తం మహబూబ్ నగర్ పట్టణాన్ని అభివృద్ధి చేశాడు అనేటువంటి పేరుంది. అది ఉపయోగపడుతుంది అనేటువంటిది పార్టీ భావిస్తా ఉంది. అక్కడనేమో ఆల్రెడీ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి రెండు వేల పద్దెనిమిదిలో ఆల్రెడీ ఎంపీగా గెలిచినటువంటి అభ్యర్థి ఎవరున్నారంటే మన్నే శ్రీనివాస్ రెడ్డి ఉన్నారు. ఆల్రెడీ సిట్టింగ్ ఎంపీ, పెద్దగా ప్రజలకు అందుబాటులో ఆ ఉన్నట్టుగా ఎక్కడ కనిపించలేదు.
అవును.
అంటే అంత యాక్టివ్ మెంబర్గా కనిపించలేదు. మంత్రిగా చేసిన అనుభవం ఆ శ్రీనివాస్ గౌడ్కి ఉపయోగపడుతుంది, పార్టీకి లాభిస్తుంది అనేటువంటిది పార్టీ భావిస్తుంది. అందుకే మన్నే శ్రీనివాస్ రెడ్డి ప్లేస్లో ఈసారి ఆయనను సిట్టింగ్ సీట్ సిట్టింగ్ ఎంపీ అయినప్పుడు కూడా ఆయనకు సీట్ ఇవ్వకుండా మంత్రి మాజీ మంత్రిగా పనిచేసిన శ్రీనివాస్ గౌడ్ని బరిలోకి దించడానికి బీఆర్ఎస్ పార్టీ సమాయత్తమవుతా ఉంది. ఇక నెక్స్ట్ చేవెళ్ళకి వెళ్తే చేవెళ్ళలో ఆల్రెడీ ఎంపీ రంజిత్ రెడ్డి ఉన్నారు. మళ్ళీ ఈసారి కూడా రంజిత్ రెడ్డికి అవకాశం ఇవ్వనున్నారు. రెండు వేల పద్నాలుగవ సంవత్సరంలో అక్కడ తెలంగాణ ఉద్యమ సమయంలో ఎన్నికల సమయంలో తీసుకొచ్చి రెండు వేల పద్నాలుగులో ఎంపీ టికెట్ ఇచ్చి ఆ కొండా విశ్వేశ్వరరెడ్డిని గెలిపించారు ఎంపీగా అప్పుడు.
హ్మ్
కానీ తర్వాత జరిగినటువంటి కొన్ని ఈక్వేషన్స్ లో ఆయన రాజీనామా చేశారు పార్టీకి. రాజీనామా చేయడంతో రంజిత్ రెడ్డిని తెరపైకి తీసుకురావచ్చారు కొత్తగా ఫస్ట్ టైం పాలిటిక్స్కి. రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లో మొట్టమొదటిసారి ఎంపీ అయ్యారు రంజిత్ రెడ్డి. రాజకీయాల్లోకి వచ్చిన మొట్టమొదటిసారి ఎంపీ అయిపోయారు. సో ఆయననే కంటిన్యూ చేస్తున్నట్టుగా కన్ఫర్మ్ చేశారు. ఈ రోజు చేవెళ్ల నియోజకవర్గానికి సంబంధించి పార్లమెంట్ నియోజకవర్గానికి సంబంధించిన రివ్యూ మీటింగ్ అయింది. ఆ రివ్యూ మీటింగ్ లో ఆ జిల్లాలకు సంబంధించినటువంటి ఆ పార్లమెంట్ నియోజకవర్గానికి సంబంధించిన అందరూ ఎమ్మెల్యే అభ్యర్థులు, గెలిచిన ఎమ్మెల్యేలతో ఈరోజు కేటీఆర్ బీఆర్ఎస్ పార్టీ ఆవాసంలో సమావేశమయ్యారు. అభ్యర్థి అభ్యర్థిగా ఖరారు అయిపోయింది రంజిత్ రెడ్డిని పనిచేసుకోమని చెప్పేసి క్లియర్ క్లారిటీ ఇచ్చారు. ఆయన పనిచేసుకోవడానికి సిద్ధమవుతా ఉన్నారు. తర్వాత పక్కనే ఉన్నటువంటి జహీరాబాద్ నియోజకవర్గాన్ని చూస్తే ఒకసారి జహీరాబాద్ లో బీబీ పాటిల్ రెండు సార్లు ఎంపీ, రెండు వేల పద్నాలుగులో, రెండు వేల పద్దెనిమిదిలో కూడా, రెండు వేల పంతొమ్మిదిలో కూడా ఆయనే ఎంపీ. సో ఈసారి కూడా ఆయనకే టికెట్ ఇచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. దానికి చాలా రీజన్స్ ఉన్నాయి. ఆర్థికంగా బలమైనటువంటి నేత, బీసీ సామాజిక వర్గానికి చెందినటువంటి నేత, ఆ తెలంగాణలో బలిజ సామాజిక వర్గం అంటారు, కర్ణాటకలో లింగాయత్ అంటారు. సో కర్ణాటక తర్వాత ఈ తెలంగాణ బార్డర్ ఏరియా అదంతా కూడా జహీరాబాదు ఇదంతా కూడా, కాబట్టి లింగాయత్ సామాజిక వర్గం చాలా ఎక్కువ సామాజిక ఎక్కువగా ఉంటుంది. తర్వాత హిందీ బెల్ట్ ఎక్కువగా హిందీ మాట్లాడే వాళ్ళు ఉన్నారు. తర్వాత మహారాష్ట్ర కూడా బార్డర్ ఉన్నటువంటి పరిస్థితి. సో మూడు కలయిక ఉంది. కాస్త ఆయనకు పరిచయాలు ఉన్నాయి, మహారాష్ట్రలో బిజినెస్లు కూడా ఉన్నాయి బీబీ పాటిల్కి. సో అది లాభిస్తుంది పార్టీకి అనేటువంటిది దాదాపు బీబీ పార్టీలే ఖాయమైనటువంటి సిచ్యువేషన్ ఉంది. ఇంకా మెదక్ ఇందాక మాట్లాడడం. తర్వాత నాగర్ కర్నూలు, ఒకసారి నాగర్ కర్నూలు నియోజకవర్గానికి వెళ్తే పార్లమెంటు ఆల్రెడీ అక్కడ పోతుల రాములు, పోతుగంటి పోతుగంటి రాములు సిట్టింగ్ ఎంపీ ఉన్నారు బీఆర్ఎస్ పార్టీ నుంచి. అది ఎస్సీ నియోజకవర్గం నాగర్ కర్నూలు అనేది. అయినప్పటికీ కూడా రాములను పక్కన పెట్టి ఈసారి గువ్వల బాలరాజుకి అవకాశం ఇవ్వనున్నట్టుగా తెలుస్తా ఉంది. మొన్నటి వరకు విప్పుగా పనిచేశారు, మొన్న అచ్చంపేట పోటీ చేశారు, ఎమ్మెల్యేగా ఓడిపోయారు. కానీ ఆయనకిస్తే కాస్త ప్రభావవంతంగా ఉంటుంది, పోటీ చాలా తీవ్రంగా ఉండే పరిస్థితి ఉంది అనేటువంటిది పార్టీ భావిస్తా ఉంది. అందుకే దాదాపు గువ్వల బాలరాజుకు టికెట్ కన్ఫర్మ్ అయ్యే అవకాశం కనిపిస్తా ఉంది. అక్కడ ఆ పోతుగంటి రాములు కొడుకు కూడా టికెట్ అడుగుతున్న అడుగుతున్నట్టుగా తెలుస్తుంది. కానీ ఎక్కువగా దూకుడుగా వ్యవహరించేటువంటి గువ్వల బాలరాజుకు టికెట్ ఇచ్చే అవకాశం కనిపిస్తా ఉంది. ఇక కరీంనగర్కు ఒకసారి వెళ్దాం. కరీంనగర్ ఉమ్మడి పార్లమెంట్ హాట్ సీట్ ఇది. ఎందుకంటే రాష్ట్ర రాజకీయాలను ఒక మలుపు తిప్పినటువంటి ఆ సీటు కరీంనగర్ సంబంధించిన పార్లమెంట్ సీటు. బండి సంజయ్ ఎంపీగా గెలిచారు, గెలిచిన తర్వాత అధ్యక్షుడయ్యారు. తర్వాత పూర్తిగా పరిణామాలు మారిపోయాయి. బీజేపీ ఎక్కడుందన్న పార్టీ నుంచి అధికారంలోకి వస్తుందనేటువంటి స్టేజ్ వరకు తీసుకెళ్లిన నేత కరీంనగర్ నుంచి గెలిచినటువంటి ఎంపీ బండి సంజయ్ కాబట్టి సారీ వినోద్ కుమార్ గతంలో పోటీ చేశారు బీఆర్ఎస్ నుంచి. ఆయనకి ఈసారి టికెట్ కన్ఫర్మ్ అయిపోయింది. కేసీఆర్ సంబంధించినటువంటి బంధువు, దాదాపు వినోద్ కుమార్ పేరు దాదాపు కన్ఫర్మ్ అయిపోయింది. తర్వాత పెద్దపల్లి, ఆ పెద్దపల్లిలో పెద్దపల్లి కూడా ఈసారి కాస్త డిఫరెంట్ గానే ఉండేటువంటి పరిస్థితి ఉంది. ఆ వెంకటేష్ నేత పేరు ఆల్రెడీ ఆల్రెడీ సిట్టింగ్ ఎంపీఏ, గతంలో కాంగ్రెస్ పార్టీ నుంచి జాయిన్ అయ్యి బీఆర్ఎస్ ఎంపీ టికెట్ సాధించి ఎంపీ అయ్యారు ఆయన. కానీ ఈసారి గతంలో రెండు వేల పద్నాలుగులో ఎంపీ అయినటువంటి బాల్క సుమన్ రెండు వేల పద్దెనిమిది ఎలక్షన్లో చెన్నూరు ఎమ్మెల్యేగా గెలిచారు. తర్వాత రాష్ట్ర రాజకీయాల్లో బిజీగా ఉన్నారు. ఇప్పుడు మళ్ళీ ఓడిపోయారు చెన్నూరులో, వివేక్ చేతిలో ఓడిపోయినటువంటి పరిస్థితి చెన్నూరులో బాల్క సుమన్. మళ్ళీ ఎంపీకి ఆసక్తి చూపిస్తున్నట్టుగా తెలుస్తుంది, పెద్దలతో మాట్లాడుతున్నట్టుగా చర్చ నడుస్తా ఉంది. వెంకటేష్ నేతను పక్కన పెట్టి బాల్క సుమన్ రెండు వేల ఇరవై నాలుగు ఎంపీ అభ్యర్థిగా బీఆర్ఎస్ పార్టీ నుంచి పోటీ చేయడానికి సమాయత్తం అవుతున్నట్టుగా తెలుస్తుంది. పార్టీ కూడా పరిశీలిస్తా ఉంది దీనికి సంబంధించి. ఇక నిజామాబాద్ మనందరికీ తెలిసిందే, నిజామాబాద్ కల్వకుంట్ల కవిత, కేసీఆర్ కూతురు, ప్రస్తుతం ఎమ్మెల్సీ, ఆమె పేరు దాదాపు ఖరారైంది. అక్కడ రెండు వేల పద్దెనిమిది ఎలక్షన్లో ఎంపీగా అరవింద్ కుమార్ వచ్చారు. ఆయన బీజేపీ నుంచి గెలిచినటువంటి పరిస్థితి. ఇది కూడా చాలా హాట్ సీట్, చాలా టగ్ ఆఫ్ ఫైట్ ఉండేటువంటి అవకాశం ఉంది. పూర్తి యంత్రాంగం అంతా అక్కడ పెట్టడానికి సిద్ధమవుతుంది పార్టీ, బీఆర్ఎస్ పార్టీ. చాలా టఫ్ ఫైట్ ఉంటుంది నిజామాబాద్లో ఈసారి ఆ కవిత. సో ఇదొక పరిస్థితి. తర్వాత ఆదిలాబాద్ గూడెం నగేష్ పేరు దాదాపు ఖరారైనట్టుగా తెలుస్తా ఉంది. ఇది ఎస్టీ సామాజిక వర్గానికి చెందిన సీటు. ఆల్రెడీ అక్కడ నుంచి ఆ సోయం బాపురావు బీజేపీ నుంచి ఎంపీ ఉన్నారు. మళ్ళీ ఆయన ఎంపీగా నిలబడతా ఉన్నటువంటి పరిస్థితి. ఇది కూడా చాలా హాట్ సీట్ గా భావిస్తా ఉన్నారు అటు బీజేపీ కానీ ఇటు బీఆర్ఎస్ కానీ. అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి అక్కడ, ఎవరు గెలిచే అవకాశాలు ఉన్నాయి బేరీజ్ వేసుకుంటున్నారు. సారీ. ఇక వరంగల్ విషయానికి వస్తే వరంగల్లో ఈసారి కాస్త చేంజ్ ఉండేటువంటి అవకాశం ఉంది. పసునూరి దయాకర్ ఆయన సిట్టింగ్ ఎంపీ, కానీ ఆయనకు సౌమ్యుడిగా మంచి పేరే ఉంది. కానీ మొన్నటి ఎలక్షన్లో రాజయ్యకు హామీ ఇచ్చినట్టుగా పార్టీలో చర్చ జరుగుతూ ఉంది. సో రాజయ్య పేరు తెరపైకి వస్తుంది. మరి ఆ రాజయ్యకు ఒకవేళ టికెట్ ఇస్తే పసునూరి దయాకర్ను పక్కన పెట్టేటువంటి అవకాశం ఉంది. సో దాదాపు వరంగల్లో ఇద్దరే పోటీ ఉండేటువంటి అవకాశం ఉంది, ఎస్సీ సీటు కాబట్టి. ఇక నల్గొండ జిల్లాకు వస్తే గుత్తా అమిత్ రెడ్డి, గుత్తా సుఖేందర్ రెడ్డి కొడుకు మొన్న ఎలక్షన్లో టికెట్ అడిగారు, పార్టీ టికెట్ నిరాకరించింది, ఇవ్వలేదు. ఇవ్వకుంటే ఏంటి అంటే నెక్స్ట్ ఎంపీ టికెట్ అవకాశం ఉంటే ఇద్దామని చెప్పారు. దాదాపు గుత్తా అమిత్ రెడ్డి పేరు ఖరారయ్యే అవకాశం ఉంది. గుత్తా సుఖేందర్ రెడ్డి ఆల్రెడీ మండలి చైర్మన్, ఆయన ఆయన కొడుకు రాజకీయ ఎంట్రీ ఎంపీగా చేయబోతున్నట్టుగా తెలుస్తా ఉంది. ఇక భువనగిరి బాలరాజు యాదవ్, ఇక భువనగిరి విషయానికి వస్తే బాలరాజు యాదవ్ పేరు దాదాపు కన్ఫర్మ్ అయినట్టుగా తెలుస్తా ఉంది. పని చేసుకోమని చెప్పినట్టుగా తెలుస్తా ఉంది. ఆరు నెలల కింద నుంచి, అంటే అసెంబ్లీ ఎలక్షన్స్ స్టార్ట్ అయ్యే కంటే ముందుగానే, నోటిఫికేషన్ వచ్చే కంటే ముందుగానే బాలరాజు యాదవ్ భువనగిరిలో వర్క్ చేసుకుంటున్నారు. అక్కడ ఆల్రెడీ ఆల్రెడీ కేంద్రం వాళ్ళ జాతీయ వాళ్ళ వాళ్ళ నాయకత్వం ఆశీస్సులు ఉన్నాయనేటువంటిది స్పష్టంగా చెప్పారు. గోట్స్ అండ్ షీప్స్ కి సంబంధించి మేకలు గొర్రెలకు సంబంధించినటువంటి ఆ చైర్మన్ గా కొనసాగారు ఆయన, కార్పొరేషన్ చైర్మన్ గా. ప్రస్తుతం బీఆర్ఎస్ పార్టీ స్పోక్స్ పర్సన్ కూడా యాదవ సామాజిక వర్గం ఆయనకు కలిసి వచ్చే అవకాశం ఉంది. బీసీ ఆ ఏరియా అంతా కూడా భువనగిరి నియోజకవర్గం అంతా కూడా కొంచెం బీసీలు ఎక్కువగా ఉన్నటువంటి నియోజకవర్గం మొన్న మనం చూసాము మునుగోడుకు సంబంధించిన ఎన్నికలు కూడా బీసీల ప్రాబల్యం ఎక్కువగా ఉండింది. సో ఇది లాభిస్తుంది, పార్టీకి లబ్ధి చేకూరుస్తుంది అనేటువంటిది పార్టీ భావిస్తుంది. దాదాపు బాలరాజ్ యాదవ్ పేరు కన్ఫర్మ్ అయ్యే పరిస్థితి ఉంది. ఖమ్మం కూడా, ఖమ్మం నామా నాగేశ్వరరావు ఆయన సిట్టింగ్ ఎంపీ ఉన్నారు, దాదాపు ఆయన పేరే ఖరారు అయ్యే అవకాశం ఉంది. ఖమ్మం కూడా చాలా హార్డ్ సీటు, ఆర్థికంగా బలమైన నేత అయితేనే అక్కడ నిలదొక్కునే పరిస్థితి ఉంటుంది. ఈసారి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి తమ్ముడు లేదంటే రేణుకా చౌదరి నిలబడే పరిస్థితి ఉంది అనేటువంటిది రైవల్స్ అంటే ఆపోజిట్ గా ఉన్నటువంటి పార్టీ వాళ్ళని తట్టుకోవాలంటే నామా నాగేశ్వరరావు అయితేనే సూటబుల్ అనేటువంటి పార్టీ భావిస్తుంది. ఆయన పేరు ఖరారు అయినట్టుగా తెలుస్తుంది. ఇక మహబూబాబాద్ చూస్తే మాలోతు కవిత ఆల్రెడీ సిట్టింగ్ ఎంపీగా ఉన్నారు. కానీ ఈసారి ఆమెను తప్పించి ఆమె తండ్రికి ఒకే కుటుంబం రెడ్డి నాయక్ టికెట్ ఇవ్వాలనుకుంటుంది. ఐదు సార్లు ఎమ్మెల్యేగా పనిచేశారు రెడ్డి నాయక్ గతంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కానీ తెలంగాణలో కానీ. అది అది లాభిస్తుంది. ఆయన పేరు రెడ్డి నాయక్ పేరు తెలియని వాళ్ళు ఎవరు ఉండరు ఉమ్మడి ఆ మహబూబాబాద్ పార్లమెంట్ నియోజకవర్గంలో. సో అది పార్టీకి ప్లస్ అవుతుంది. కూతుర్ను కాదని ఈసారి తండ్రికి టికెట్ ఇచ్చే అవకాశం ఎక్కువగా ఉంది, చర్చ నడుస్తా ఉంది. ఇక మల్కాజిగిరి కూడా చాలా ఇంట్రెస్టింగ్ టాపిక్. మల్కాజిగిరిలో ప్రస్తుతం సారీ మల్కాజిగిరి కూడా నిజంగా చాలా ఇంట్రెస్టింగ్ టాపిక్. మల్కాజిగిరిలో సిట్టింగ్ ఎంపీగా ఉన్నటువంటి ఆ రేవంత్ రెడ్డి ఇప్పుడు ముఖ్యమంత్రి అయ్యారు, రాజీనామా చేశారు మొన్న. ఆయనే పిసిసి ప్రెసిడెంట్ ఉన్నారు. మరి సిట్టింగ్ ఎంపీ స్థానాన్ని కాపాడుకోవాలనే ప్రయత్నం కాంగ్రెస్ చేస్తా ఉంటే ఈసారి మొన్నటి వరకు రేవంత్ రెడ్డి అనుచరుడుగా, రేవంత్ రెడ్డి పక్కనే రైట్ హ్యాండ్ గా రేవంత్ రెడ్డికి అన్నయ్య తానే వివరించినటువంటి సింగిరెడ్డి సోమశేఖర్ రెడ్డి ఆయనను విభేదించి ఉప్పల్ టికెట్ ఆశించారు. కాంగ్రెస్ నుంచి రాకపోవడంతో బీఆర్ఎస్ పార్టీలో జాయిన్ అయ్యారు. ఆయనకు హామీ లభించింది. మల్కాజిగిరి ఎంపీ టికెట్ సింగిరెడ్డి సోమశేఖర్ రెడ్డికి దాదాపు ఖరారు అయినట్టుగా తెలుస్తుంది. ఆయన ఆయన గ్రౌండ్ వర్క్ స్టార్ట్ చేశారు. ఆయన లోకల్ మల్కాజిగిరి. తర్వాత రేవంత్ రెడ్డిని అప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో ఎలక్షన్లో గెలిపించడంలో అన్ని తానే వ్యవహరించారు. ఆ సింగిరెడ్డి సోమశేఖర్ రెడ్డి అనేటువంటి పేరు ఉంది. ఎందుకంటే ఆ కొడంగల్లో రేవంత్ రెడ్డి ఓడిపోయిన తర్వాత రెండు వేల పద్దెనిమిది అసెంబ్లీ ఎలక్షన్లో, రెండు వేల పంతొమ్మిది జరిగిన పార్లమెంట్ ఎలక్షన్లో ఆ మల్కాజ్గిరి ప్రజలు తక్కువ మెజార్టీతోనే గెలిపించారు. ఆ గెలిపించడంలో కీలక రోల్ పోషించిన వాళ్ళు సింగిరెడ్డి సోమశేఖర్ రెడ్డి. ఇదే లాభిస్తుంది. దూకుడుగా వెళ్ళే స్వభావం, ఆర్థికంగా చాలా బలమైనటువంటి బలమైనటువంటి నేత, ఫుల్ సెటిల్ గా ఉన్నటువంటి పరిస్థితి, లోకల్ పరిచయాలు ఉన్నాయి. రేవంత్ రెడ్డి గెలిపించడంలో సహకరించారు ఆయన పూర్తి స్థాయిలో. దాదాపు ఆయన పేరు ఖరారు అయ్యేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే మల్లారెడ్డి అల్లుడు గతంలో రెండు వేల పంతొమ్మిదిలో ఎంపీగా పోటీ చేశారు, ఓడిపోయారు. తర్వాత మొన్న మల్కాజ్గిరి ఎమ్మెల్యే టికెట్ ఇచ్చారు, గెలిచారు. మల్లారెడ్డి మేడ్చల్ గెలిచారు, గతంలో ఎంపీగా మంత్రిగా ఉన్నారు, ఆయన గెలిచారు. సో మళ్ళీ ఇంకొక కుటుంబానికి ఒక టికెట్ ఇచ్చే అవకాశం లేదు. ఈసారి సింగిరెడ్డి సోమశేఖర్ రెడ్డికి మల్కాజ్గిరి టికెట్ దాదాపు పార్లమెంట్ టికెట్ కన్ఫర్మ్ అయినట్టుగా పార్టీలో చర్చ నడుస్తా ఉంది. ఇక సికింద్రాబాద్ గతంలో పోటీ చేసినటువంటి సాయి కిరణ్ నే తెరపైకి తెస్తున్నట్టుగా తెలుస్తా ఉంది. ప్రస్తుతానికి పరిశీలిస్తా ఉన్నారు. ఇంకా దీనికి మించి బలమైన నేత ఎవరైనా వస్తే ఇచ్చే అవకాశం కనిపిస్తా ఉంది. ఎందుకంటే సాయి కిరణ్ కిషన్ రెడ్డి స్టేచర్ కి సరిపోతారా లేదా, ఆ ఇమేజ్ ఉంటుందా లేదా అనేటువంటి చర్చ సాగుతుంది. కాబట్టి సాయి కిరణ్ యాదవ్ పేరు దాదాపు కన్ఫామే. కానీ ఇంకో ఎవరైనా ఎలక్షన్ మూమెంట్ లో కొన్ని మార్పులు చేర్పులు జరిగితే కొత్త వ్యక్తి వస్తే వేరే వ్యక్తికి ఇచ్చేటువంటి అవకాశం కూడా కనిపిస్తుంది. మరొకటి, గతంలో పోటీ చేసినటువంటి ఆ సికింద్రాబాద్ నుంచి పోటీ చేసినటువంటి ఎవరైనా నేతలు అందుబాటులో ఉంటే వారికి కూడా ఇచ్చే అవకాశం ఉంది. ఎగ్జాంపుల్ ఆ ఇంకా ఎవరైనా బీసీ సామాజిక వర్గానికి చెందిన నేతలు ఎవరైనా ఉంటే వారిని తీసుకునేటువంటి అవకాశం ఉంది. ఇక హైదరాబాద్ విషయానికి వస్తే పుస్తే ప్రశాంత్ అనేటువంటి వ్యక్తి నామమాత్రంగా పోటీ చేశారు అసదుద్దీన్ ఓవైసీ పైన. ఈసారి కూడా ఆయనకే అవకాశం ఉండొచ్చు, లేదంటే ఇంకొకరికి అవకాశం ఇచ్చినా పెద్దగా చర్చలో లేనటువంటి సీటు బీఆర్ఎస్ పార్టీ సంబంధించినటువంటిది. సో ఇది ఓవరాల్ గా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి అభ్యర్థులు, పార్లమెంట్ అభ్యర్థులు ఇప్పటి వరకు పోటీలో ఉండేటువంటి అవకాశం కనిపిస్తా ఉంది. ఈసారి కూడా ప్రతిష్టాత్మకంగానే తీసుకుంటున్నారు ఈ పార్లమెంట్ ఎన్నికలు. మొన్న అసెంబ్లీ లాస్ అయ్యారు కాబట్టి పార్లమెంట్ లోనైనా గెయిన్ చేయాలనేటువంటి ఆలోచనతో బీఆర్ఎస్ పార్టీ ముందుకు వెళ్తా ఉంది.
Right, thank you Madhu. టోటల్గా అయితే మాత్రం చాలా మార్పులు చేర్పులు చేసే అవకాశం కనిపిస్తోంది. మొత్తంగా వ్యూహాలు మాత్రం సిద్ధం చేసుకుంటున్న క్యాండిడేట్స్ని దాదాపుగా ఖరారు చేసుకుంటున్న పరిస్థితి. కొన్ని కొన్ని నియోజకవర్గాలు, పార్లమెంట్ నియోజకవర్గాలు మినహా దాదాపుగా మార్పులు చేర్పులు జరుగుతున్న పరిస్థితి అని చెప్పుకోవాలి. సో ఏంటి దాదాపుగా ఎటువంటి లిస్టు ఉండబోతుందనే ఉత్కంఠ మాత్రం కొనసాగుతుంది. ప్రస్తుతానికి మాత్రం చాలా బల